హాయ్ హలో, నేను మీ హన్మకొండ పిల్ల. చూడండి, చూస్తూనే ఉండండి R V vlogs telugu. అయితే చేపల పులుసు అమ్మ స్టైల్లో చూడండి. గిన్నె పెట్టి ఆయిల్ పోసి కొత్తిమీర ఉల్లిగడ్డ వేసుకొని అవి గోలే వరకు, అంతకుముందే చేపల కడిగిన చేపల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, మీరు వాడే నూనె చేపలకు పట్టించాలి. ఇంతలో ఉల్లిగడ్డ, కొత్తిమీర అవి గోలుతూ ఉంటాయి, మనం కలబెడుతూ ఉందాం. ఉల్లిగడ్డ గోలేలోపు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మర్చిపోకండి. అవి గోలాయి, గోలుతూ ఉన్నాయి. పసుపు వేసుకుందాం. వేసుకుందామంటే నేనేసారు అనుకునేరు, కాదు మా మమ్మీ చేసింది. లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. ఒకసారి కలబెట్టుకుందాం. పసుపు అంతా కలవాలి కదా, అందుకే కలబెట్టుకుందాం. మంచిగా కలిసేటట్టు కలబెట్టుకోండి. కట్టెల పొయ్యి మీద ఇంకా బాగుంటుంది చేపల పులుసు. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం. అబ్జర్వ్ చేయండి ఎలా చేస్తుంది అన్నది. టేస్ట్ చాలా బాగుంటుంది. అమ్మ చేతి స్టైల్ చేపల పులుసు ట్రై చేయండి. గంట పెట్టి కలబెట్టొద్దు చేపల్ని, ఎందుకంటే విరిగిపోతాయి. విరిగిపోకుండా అలా ఎగేయాలి. అంటే మా సైడ్ అంటే ఎగేయడమే అంటారు, మీరేమంటారో నాకు తెలియదు కదా. కట్టెల పొయ్యి కదా, మంచిగా మంట ఉండేలా చూసుకోవాలి. పొగ వస్తే పొగ పొగ వాసన వస్తుంది కర్రీ. చింతపులుసు పోసుకుందాం. చేప ముక్కలు మునిగేంత వరకు చేపల అది చింతపులుసు పోసుకుందాం. మళ్ళీ ఒక్కసారి తిప్పుదాం గిన్నెని. అదే గంట పెట్టద్దు అని చెప్పిన కదా, గంట పెట్టకుండా అలా చేయాలి. ఇలా చేసుకుంటే ముక్కలు ఇరగకుండా ఉంటాయి. ఇంతలో జీలకర్ర, మెంతులు, ధనాలు గ్యాస్ మీద వేంపుకుందాం. అందులో వేసే మసాలా మా అమ్మ అయితే ఈ ఒక్క మసాలా వేస్తుంది, ఇంకేం వేయదు. ఎంతసేపు వేగించాలి అని అడుగుతారేమో. అవి వేయించేటప్పుడు అవి వేగాయి అని తెలవడానికి ఒక మంచి స్మెల్ వస్తుంది చూడండి. అవి వేగుతూనే ఉన్నాయి.
వేగాక కొంచెం చల్లారబెట్టుకొని, కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఆ స్పూన్తో ఒక స్పూన్ తోని ఒక చెంచా లేదా ఒకటిన్నర చెంచా వేసుకోవాలి. చెంచా అంటే చెంచాలు వేసేరు మరి కాదు, ఆ చెంచాతోనే జీలకర్ర మెంతుల పొడి వేయాలి. ఎలా అయిందో చూసారా? ఈ పొడి పట్టేంతసేపు మంచిగా వేసుకోవాలి. ఆ పొడితోనే స్మెల్ చాలా బాగా వస్తుంది. గ్యాస్ పొయ్యి కింద అయితే మంచిగా మంట ఉండేలా చూసుకోండి. గ్యాస్ మీద వండుకున్న టేస్ట్ వస్తుంది, కాకపోతే పొయ్యి మీద వండిన టేస్ట్ అయితే రాదు. పొడేసి మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుదాం. కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకుందాం. చేపల పులుసు రెడీ. అలా చిక్కగా అయ్యేదాకా ఉంచాలి. చిక్కగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చూస్తూనే ఉండండి R V vlogs Telugu. Please like చేయట్లేదు, లైక్ చేయండి. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you.